கரவை கணங்கள் பல கடந்தோ செற்றார் சென்று சிறு செய்யும் உத்தமன் இல்லாத கோவரதம் போற்படியே உத்தவர்கள் துணமையிலே போதலாய். வாய்க்கின்றானை கொல்லாவரக்கண்ணை இல்லக்கிலாந்தை தீங்குமை பாடிப்போய். பிள்ளைகள் எல்லாரும் பாவனை கலம் நொக்கா பிள்ளை எழுந்து விழாய் உறங்கித்தோ. மகனாய் பிறந்து ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒருத்து வளரா தரிக்கிலானாகித்தான் தீங்கு நினைந்தா கருத்தை பிள்ளை பித்து கங்கன் வயிற்றில்.
அறுத்திட்டு வந்தோம் பறை தருகியாகில் திருத்தக்க செல்வமும் சேவகம் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோர் எம்பாவாய்.
வெல்லும் சீர்கோவிந்தா உன்னன்னை பாடி பறை கொண்டு யாம் பெருகுமாறும் ஆடுவரம் நன்றாக சூடகமே தோல்வலே தோழே செழிப்புவே.
பாடகமே என்றனை பல்கலனும் யாம் அறிவோம் ஆடே எழுப்போம் மதுபதினே பால் சோறு மூடா நெய் பெய்து முழங்கை வழிவாரா கூடி எழுந்து குளிர்ந்தேலோர் எம்பாவாய்.
కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం.
మాతకి. అమ్మా నిన్ను ఒక్కసారి చూడాలమ్మా, అమ్మా నిన్ను ఒక్కసారి చూడాలమ్మా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా, మా గుండె చాటు బాధ నీకు చెప్పాలమ్మా, నిన్నే నమ్మి మేము ఉన్నామమ్మా, నిన్నే నమ్మి మేము ఉన్నామమ్మా, నీవు లేక మా బ్రతుకు వృధాయేనమ్మా, నీవు లేక మా బ్రతుకు వృధాయేనమ్మా.
నీవు లేక మా బ్రతుకు వృధాయేనమ్మా.
విద్మహే
తన్నో శంఖ ప్రచోదయాత్. తన్నో శంఖ ప్రచోదయాత్. దేశోయం శోభయిత వామనః సంతు నిర్భయః.
కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితిని చిత్తం వికను, నీ చిత్తం వికను. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరువను ఆహారంబును మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము, మరచెద గురువును దైవము మాధవని మాయా. మరచెద సుజ్ఞానంబును మరచెద తత్వరహస్యము, మరచెద గురువును దైవము మాధవని మాయా. ఇక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితిని చిత్తం వికను, నీ చిత్తం వికను. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు, విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మాయా. విడువను పాపము పుణ్యము విడువను నా దుర్గుణములు, విడువను మిక్కిలి ఆశలు విష్ణుడని మాయా. విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును, విడిచెద నాచారంబును విష్ణుడని మాయా. విడిచెద షట్కర్మంబులు విడిచెద వైరాగ్యంబును, విడిచెద నాచారంబును విష్ణుడని మాయా. ఇక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితిని చిత్తం వికను, ఈ చిత్తంబికను. తగిలెద బహులంపటముల తగిలెద బహుబంధంబుల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. తగిలెద బహులంపటముల తగిలెద బహుబంధంబుల తగులను మోక్షపు మార్గము తలపున ఎంతైనా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై నగి నగినను నీవేలితి నాకాయి మాయా. అగపడి శ్రీ వెంకటేశ్వర అంతర్యామివై నగి నగినను నీవేలితి నాకాయి మాయా. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది నికము నిన్నే నమ్మితిని చిత్తంబికను ఈ చిత్తంబికను.
చిలకమ్మ చిలకమ్మ ఏంటని అడిగితే, ఏంటమ్మ చిలకమ్మ ఏంటని అడిగితే ఆకుల్లో తలబెట్టి ఎక్కెక్కి ఏడ్చింది. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామ చిలకరా, రామ చిలక నోట ఎల్ల వేళలా రామనామమే పలుకురా, శ్రీరామనామమే పలుకురా, రామనామమే పలుకురా, శ్రీరామనామమే పలుకురా. కమ్మను చూసి విల్లు ఎక్కు పెట్టెను, అది చూసి గోరెంక చిలుక కట్టు వచ్చెరా, గోరెంక కంటికి గాయమైనాదిరా, గోరెంక కంటి చూపు చిలుకకు కరువయ్యరా. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామ చిలుకరా, రామ చిలుక నోట ఎల్ల వేళలా రామనామమే పలుకురా, శ్రీరామనామమే పలుకురా. రామచిలుక ఒకనాడు స్వామి పూజ చూసెను, పూజలోన బానయ్య మహిమలెన్నో చెప్పెను. నడవలేని వారు కొండ నడిచి వెళ్తారని, మాట రాని వారు పాట పాడుతున్నారని, చూడలేని వారు స్వామి రూపు చూస్తారని. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలుకరా, రామచిలుక నోట ఎల్ల వేళలా రామనామమే పలుకురా, శ్రీరామనామమే పలుకురా, రామనామమే పలుకురా, శ్రీరామనామమే పలుకురా.
సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే.
ధనుర్మాసోత్సవంలో నేడు ఇరవై ఏడు. గోవింద நன்னை பாடி பறை கொண்டு யாம் பெருசம்மானம் நாடு புகழும் பரிசினாள் நன்றாக கூடவே தோள்வரே தோடே செவி பூவே.
పాడగమే యెన్ఱనై పల్కలనుమ్ యామణివోమ్ ఆడైయడుప్పోం అతన్ పిన్నే పాల్ శోర్ మూడా నెయ్ పెయ్దు ములంగై పరివార కూడి ఇరుందు కుళిరుందేలోర్ ఎంబావాయ్.
తుంగస్తనగిరితటే శుద్ధముద్బోధ్య కృష్ణం
పాలాద్యం సంస్కృతి శతశిరసిద్ధమధ్యాపయంతి.
ఉచ్ఛిష్టాయాం రజని గరితం యాబలాత్కృత్య భుంక్తే.
గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః.
புதுவை ஆண்டாளரங்கற்கு
పన్ను తిరుప్పావై పల్పదియం
பாடி கொடுத்தால் நலவா மாலை
பூமாலை சூடி கொடுத்தாலை சொல்லு.
கொடுத்தா சுடர் கொடியே தொல்பாவை
பாடி அருளவல்ல பல்வளையாய்
வேங்கடவர்க்கோ என்ன இது என்ன விம்மாத்தம்.
நாங்கடவா கண்ணவே.
చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమ బ్రతుకంట. మంగళదేవికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే పసుపు కుంకుమ పడతికి సిరులు. గోదాదేవికి శ్రీమతులు ఇవ్వరే మంగళహారతులు.
రాగి చెంబులో నీళ్ళుంటే ఇవ్వమన్నాను. దైవం తదేవ లక్ష్మీపదే స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో పాదో దరుద్రః తత్ర శివదేవ బుద్ధిధ్రువాణి తిరుపతి మమ హృదయ కళ్యాణ భాద్రం నిత్యాజే పురుషం చ శాం షణం మణిం సర్వదా సర్వకార్యేషు నాస్తేషాం మంగళం ఏషాం రస భగవాన్ మంగళాయతనహి లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాభవ ఏషామింది వర్షాం జనార్దన ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయ నమామ్యం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. శ్రీ అల్వేలుంగా పద్మావతి గోదాదేవి శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమః. విష్ణుర్గోత్రో చిరుమల శేఖర భర్త జక్కని శంభు మాధవి నామధేయస్య
రాలే, మీ పేరు రాలేదా? పడిగల పవన్ కావ్య.
అమ్మ కాత్యాయని దీక్ష తీసుకున్నాక స్వామివారిని ప్రార్థన చేస్తుంది. ఏమని అంటే, నాకు కృష్ణునితోటి వివాహం అయితే మీకు వెయ్యి గంగాళాల పాయసం సమర్పణ చేస్తా అని చెప్పేసి కోరుకుంటుంది ఆమె. కానీ ఇరవై తొమ్మిదవ రోజే ఆమె స్వామివారిని వివాహం చేసుకొని వెళ్ళిపోతుంది ఆ తల్లి. ఆ మొక్కు అట్లే ఉండిపోతుంది. ఆ అమ్మవారి మొక్కుని మన రామానుజాచార్యులు ఆ తీరుస్తారు శ్రీవిల్లిపుత్తూరులో. అప్పటి నుండి శ్రీ వైష్ణవ దేవాలయాల్లో ఈ ధనుర్మాస ఉత్సవంలో ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఎవరి చిత్తానుసారం వారు చేసుకుంటూ వస్తున్నారు. మన దేవాలయంలో కూడా ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటూ వస్తున్నాము. కొన్ని సంవత్సరాల నుండి ఆ అమ్మ దయతోటి మనకి విశేష దాతలు మనకి ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకొని చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఉడతా భక్తిగా ఎవరికి తోచంగా వాళ్ళు ఈ కార్యక్రమంలో ఇక్కడ డిపార్ట్మెంట్ పెట్టినటువంటి టికెట్ తీసుకొని వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. వీరందరికీ కూడా ఆ రామానుజాచార్యుల యొక్క అమ్మవారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ ఈ సంవత్సరము మన కోరుట్లకి కొత్తగా వచ్చినటువంటి ఏఈ గారు కరెంట్ డిపార్ట్మెంట్ ఏ గారు చల్వాది శ్యామ్ స్వప్న దంపతులు వారిని అమ్మవారే ఇక్కడ దేవాలయానికి పిలిపించుకున్నది నాకు తెలిసి. వాళ్ళు దీక్షలో ఉన్నారు, ధనుర్మాస దీక్షలో ఉన్నారు. వారు అంటే పరిపూర్ణ దీక్షలో ఉన్నారు, మాల వస్త్రధారణతో ఉన్నారు. అనుకోకుండా అడగడం జరిగింది, వాళ్ళే అనుకుంటున్నారట ఏదైనా చేద్దాం చేద్దామని. అమ్మవారు తన కార్యక్రమాన్ని ఈ సంవత్సరము వాళ్ళ చేతుల మీదుగా జరిపిస్తూ ఉన్నది. వాళ్ళు ఇట్లే ప్రతి సంవత్సరము భగవంతుని సేవలో ఉండి ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం వ్రజాం దదుః. జితంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తే హృషీకేశ మహాపురుష పూర్వజ వాతేన సగరేణ రక్ష శ్రీరామ రక్షాం కరోతి పరమాత్మ సర్వత్ర విజయీ భవేత్.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుఃకీర్తిం వ్రజాం దదుః. భాగతే ఏవ ఇదం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయరుద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవ ఇదం ప్రణయతి బ్రాహ్మణ ఆరుషేయరుద్ధరేత్. యస్మిన్ విన్యస్య భారం విజయని జగతాం జంగమస్థావరాణాం శతమానం భవత్యతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. పరిపూర్ణ శ్రీ అలమేల్మంగా పద్మావతి గోదాదేవి సహిత శ్రీ శ్రీనివాస స్వామి దివ్య కృపా కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు. మా అన్న బిడ్డలు, మా బిడ్డలు నిన్నటి రోజు కూడా ఇవాళ కార్యక్రమం ఉంది కదా, మరి ఇవాళ ఎవరిని తీసుకొద్దామని చెప్పేసి అడిగితే, నాన్న ఇది రామానుజాచార్య కార్యక్రమం కనుక ఆచార్యులను తీసుకురావాలంటే నిన్న రాత్రి వాళ్ళు పోయి ఆచార్యులను ఆహ్వానించి తీసుకువచ్చి ఇక్కడ కూర్చుండబెట్టారు. చాలా బ్రహ్మాండంగా వచ్చి కూర్చున్నారు మొన్న అమ్మ, ఇవాళ ఆచార్యులు. వాళ్ళకి ఇట్లే ఇంకా అద్భుతమైన సేవలో ఉండాలి.
ఉండి ఆ స్వామి కృపకు ఆచార్య కృపకు వాళ్ళు పాత్రలు కావాలి. వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళకి ఈ ఆచార్య ప్రసాదము మేము ఇస్తాము. జై శ్రీమన్నారాయణ. భాగతే ఏవ ఇనం వర్ణయతి బ్రాహ్మణ ఆర్షేయ రుద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ రుద్ధరేత్. అగ్నిరాయుష్మాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే వక్తాయమానై అభిమన్యమానై పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం దీర్ఘమాయుః.
బోలో శ్రీకృష్ణ భగవాన్ కీ, గోదా మాతా కీ.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ. ఎదలో బృందావనం, యమునే నీ సోయగం. ఎదలో బృందావనం, యమునే నీ సోయగం. మాటే మురళీరవం భామా, అరెరే నవ్వేవరం, అదిగో చూపేశరం, అడుగే ఓ ఆలయం భామా. ప్రేమ.